Friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో బొరుగులతో లడ్డూలు ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఈజీగా అయిపోయి రెండు ఐటెంతోనే లడ్డూలు చేసుకున్నాం. బొరుగులు లడ్డూలకి ఒక కప్పు బెల్లం తీసుకున్నాము. మనం ఏ కప్పుతో బెల్లం తీసుకుంటామో ఆ కప్పుతోనే బొరుగులు తీసుకోవాలా. ఒక కప్పు బెల్లం అయితే ఒక ఇది బొరుగులు వచ్చి బెల్లానికి ఒక రెండు ఏ కప్పుతో బెల్లం తీసుకున్నామో ఆ కప్పుతోనే బొరుగులు తీసుకోవాలా. 2.5 కప్పు బొరుగులు పడతాయండి బెల్లానికి, ఒక కప్పు బెల్లానికి. ఇవి మేము బొరుగులు అంటాము, కొంతమంది మురుమురాలు అంటారంట, మేమైతే బొరుగులే అంటాము. ఇదో అండి 2.5 కప్పు. ఎందుకంటే అదే కొలతలతో తీసుకుంటే స్వీట్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుందండి. వెలిగించి బాండీలు పెట్టుకున్నాము. బాండీలు పెట్టి ఒక 2 టేబుల్ స్పూన్లే వాటర్ పోసానండి, ఎందుకంటే బెల్లం కరిగేదానికి. బెల్లము పాకానికి బాగుందండి. ఇదో బెల్లం ఇందులో వేసేసుకున్నాం. బెల్లాన్ని బాగా గెరితో కలుపుకుంటూ ఉండాలండి, ఎందుకంటే అడుగంటిపోతుంది. ఇలా చేసుకుంటే లడ్డూలు బొరుగులతో బెల్లము బొరుగులు లడ్డూలతో చాలా బాగుంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇదో అండి, ఈ విధంగా గెరితో పాకం పడేదాకా కలుపుకుంటూనే ఉండాలా, అడుగంటిపోతుంది లేకపోతే. చూడండి ఉడుకుతుంది బెల్లం కూడా బాగా బాగా ఉడికించాలండి పాకం పడాలంటే. వచ్చేసింది, బాగా ఉడికింది. పాకం పడిందేమో ఒకసారి చెక్ చేసుకున్నాం. పాకం వస్తుందో రాదో చూద్దామండి. ఇంకా కొంచెంసేపు అట్లా ఉడకాలండి. పాకము పడింది. ఇదైతే ముదురు పాకం పడాలండి, దీనికి ముదురు పాకం అయితే రాలేదు. చూపిస్తున్నాను, అది పట్టాం కదా, రాలేదు పాకం అనేది. ఇప్పుడు చూద్దాం పాకం పడిందో లేదో. చూడండి పాకం అయితే ఇట్లా పట్టుకోవాలా, ముదురు పాకం గుండా చూడండి ఇట్లా అంటే కూడా బాగా రౌండ్గా వచ్చింది. పాకం పడిన తర్వాత ఈ మురుమురాలు ఎత్తి దీంట్లో పోసుకోవటమేనండి. మాకు బొరుగులు బొరుగులు అనేది అలవాటైపోయి మురుమురాలు అనలేకపోతున్నాము. అండి గ్యాసు సిమ్లో పెట్టుకొని ఒక్క నిమిషం పాటు ఈ బాగా బెల్లానికి పాకానికి బాగా పడేలా కలుపుకొని తర్వాత గ్యాస్ బంద్ చేసేసుకున్నాం.
ఈ విధంగా బాగా గెరిటతో కలుపుకున్నాం కదా, అంతేనండి. గ్యాస్ కూడా బంద్ చేసేసాను. ఇప్పుడు లడ్డూలు చేసుకుందాం. ఇది కొంచెం వాటరు చేతికి కొంచెం చెమ్మ చేసుకొని ఇట్లా రుద్దుకోవాలా, లేకపోతే చెమ్మ చేసుకోకపోతే కాలుతుందండి. మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో లడ్డూలు చేసుకోవటమే. ఈ విధంగా చేసుకోవటమే లడ్డూలు. మేము చిన్నపిల్లలప్పుడు కూడా ఇవి అండి చాలా బాగుంటాయి. వీటికి ఎటువంటి ఈ ఎవళ్ళైనా షుగర్ వాళ్ళే కానీ ఎవరైనా కూడా తినొచ్చు. చిన్నపిల్లలు కానీ షుగర్ వాళ్ళైనా తినొచ్చు, ఎవరైనా తినొచ్చండి, ఏం కాదు. ఇదో అండి, నాకైతే ఒక 16-17 ముద్దలు దాకా వచ్చాయి లడ్డూలు. ఇవి సింపుల్గా చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అండి. ఫస్ట్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండి.